రైతు మిత్రులకు నమస్తే. ఇప్పుడు మనము నందికొట్కూరు సమీపంలోని నెహ్రూనగర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు వచ్చేసి శ్రీనివాసులు. ఈయన యూట్యూబ్లో చూసి ఆ యొక్క నానో గోల్డ్ మరియు dharanisudhi మరి nanocare, kappa, నాన్ వెజ్ ఈ యొక్క ప్రోడక్ట్లను ఈయన యొక్క మిరప పొలంలో వాడినాడు. ఈయన వచ్చేసి తన చిన్నతనం నుంచి కూడా ఆ వ్యవసాయంలోనే కొనసాగుతున్నాడు. ఇప్పుడు ఈయన ప్రతి సంవత్సరం వచ్చేసి కనీసం నుంచి ఇరవై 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 నుంచి ముప్పై ఎకరాల వ్యవసాయం అనేది ఈయన చేస్తుంటాడు. ఈ సంవత్సరం కూడా మొక్కజొన్న మరియు మిరప ఈ సంవత్సరం వేయడం జరిగింది. మిరపకు వచ్చేసి ఈయన ఆ యూట్యూబ్లో మన యొక్క ప్రోడక్ట్ గురించి ఆయన చూశాడు. చూసి తెలుసుకొని ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి ఈ యొక్క మన ప్రోడక్ట్లు తెప్పించుకొని వాడడం ఆ యొక్క ఆయన యొక్క మిరప పంటకు వాడడం జరిగింది. ఇప్పటికీ శ్రీనివాసులు గారు నమస్తే అండి.
నమస్తే.
ఇది మా ఎన్ని సంవ ఎన్ని రోజులు అయిందండి ఈ మిరప పంట వేసి మీరు?
ఇది రెండు నెలలు అయింది సార్. ఇది రెండు నెలలు అయింది.
రెండు రెండు నెలలు అయిందా? ఓకే.
కాకపోతే రెండు నెలల నుండి భూమి మందులు కానీ తక్కువ తక్కువ వేసుకుంటూ వస్తున్నాం. నువ్వు ఇచ్చిన మందులే ఎక్కువ వాడినాం.
ఓకే ఓకే. ఇప్పుడు మా కంపెనీ మందులు ఉన్నాయి కదా, మహతి ఎకోటెక్ కంపెనీ మందులు ఉన్నాయి కదా, అవి మా దాంట్లో మీరు ఏ ఏ మందులు మీరు మీ పంటకు వాడినారు?
మాలో ఇప్పుడు నానోగేరు వాడినాం, కప్ప వాడినాం, ఇంకొకటి ధరణ శుద్ధి చేసినాం, నానా గోల్డ్, ఇవన్నీ వాడినాము.
ధరణి నానో గోల్డ్.
ధరణ శుద్ధికి బాగా కర్ర మొక్క బాగా వచ్చింది.
ఓకే.
నానో గోల్డ్ కానీ కప్ప కానీ దానికి గ్రోతింగ్ కానీ నల్లి కానీ దోమ కానీ ఏడు చెడు మొత్తం అవుతుంది, ఏం లేదు, బాగా నీట్గా అవుతుంది.
మొత్తం బాగా నీట్గా అవుతుంది. ఓకే.
చేను గ్రోతింగ్ ఉంది బాగా,
పంట కలర్ కూడా మీకు ఎలా అనిపిస్తుంది?
పంట కలర్ కూడా కన్నా బాగా నలుపుకుంది, ఎర్రదా ఎర్ర ఎర్ర ఎర్రగా అనేది లేదు, బాగా నలుపుకుంది, గ్రోతింగ్ ఉంది. మనకు కాయ కూడా జంపు ఉంది, మళ్ళా వంకర లేకుండా ఆ నల్లి అనేది పోయినాక మన కాయ కూడా చాలా నీట్గా దిగుతుంది, జంపుగా వస్తుంది.
జంపుగా వస్తుంది కాయ. అంటే మీకు ఆ జంపుగా ఉండడం వల్ల మీకు
అదేట మనకు నాణ్యత వస్తుంది బాగా, మార్కెట్ అనేది బాగా వస్తుంది.
మార్కెట్ అనేది బాగా అవుతుంది అంటారా? రా రేట్ అనేది బాగా వస్తుంది అంటారా?
మనకి ఇట వంకెరకు వచ్చాను ఏనన్నా ఇట వంకెరకు వస్తే ఇదిట మనకి ఇది సేల్స్ తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇట్ట మనకు కాయ జంపు ఉండిందంటే, ఇట్ట జంపు ఉండిందంటే కాయ మనకు గ్రోతింగ్ కూడా రేటు బాగుంటుంది, రేటు బాగుంటుంది.
అవును, మార్కెట్ అనేది తక్కువ ఉంటుంది. రేట్ బాగుంది. ఓకే ఓకే ఓకే. మీరు మొత్తంగా మీరు ఏ ఎలా అంటే ఎన్ని రోజుల వ్యవధిలో ఈ మందులను మీరు వాడుకుంటూ వచ్చినారు? ఫస్ట్ మీరు మొదటగా వాడిన మందు ఏది మాట్లాడినా ఏది వాడినారు దీంట్లో?
అదేది మాల మందులు వేసేది dharanisudhi
ధరణి శుద్ధినా? అంటే దాన్ని ఎలా వాడినారు? అంటే ఎకరానికి కేజీ చొప్పున వాడినారా, ఎలా వాడినారు?
ఎకరానికి కేజీ ఎకరానికి కేజీ ఎకరానికి కేజీ వేసినాము.
ఎకరానికి కేజీ వాడినారు.
రెండు ఎకరాలకు రెండు కేజీలు వేసిన.
రెండు ఎకరాలకు రెండు కేజీలు వేసినారు.
అట్లా ఇప్పుడు మూడు మాటలు వేసిన, మూడు సార్లు వేసిన అది.
ఇప్పుడు మూడు సార్లు వేసినారు. Okay okay.
ఇవి ఇవి కూడా నాలుగు రౌండ్లు లేకుండా వాటి స్పేర్ మందు నానో గోల్డ్ కానీ కప్ప కానీ ఇంకోటి అది nanocare, అది మూడు రౌండ్లు అవి వాడినా.
ఈ నా స్పేర్ మందు కూడా నా నానోగోల్డ్ కప్ప కానీ నానో కేర్
ఇవి మాత్రం నాలుగు రౌండ్లు అన్నా, కప్ప కానీ నానో గోల్డ్ కానీ నాలుగు రౌండ్లు అన్నా, మూడు రౌండ్లు వాడినా.
నాలుగు రౌండ్లు వాడినారు. nanocare మాత్రం మూడు రౌండ్లు వాడినారు. మీకు అంటే మీ మీరు ఇవి వాడిన తర్వాత మీ పంట ఎలాగాని వస్తుంది?
ఇంకో
అంటే మామూలుగా ఏమన్నా నల్లి కానీ తర్వాత వచ్చేసి దోమ కానీ రసం పీల్చే పురుగులు ఏమన్నా ఉన్నాయా మీ పొలంలో?
మనకు ఏడు జడ్డు మొత్తం పోతుంది, దీంట్లో ఏం లేదు, ఇది ఉందానికి లేదు. నల్లి పోతుంది, దోమ పోతుంది, చిలక పోతుంది, ఏమన్నా సన్న నుసిపురు లెక్కలు ఉంటే పోతుంది, పోతున్నాయి.
అన్నీ పోతున్నాయి.
దీంట్లో ఇంకొకటి ఈ పూ ఇది పూతల పురుగు ఉంటుంది, నల్ల పురుగు అనేది, అది నల్లి ఎర్ర నల్ల నల్ల అని ఉంటుంది, అది కూడా పోతుంది మనకు, నీట్గా పోతుంది, మొగ్గ నీట్గా రాలుతుంది, మనకు కాయ సెట్ అవుతుంది, అట్ట బాగా సెట్ అవుతుంది మనకు.
తామర పురుగు అంటారు, తామర పురుగు. మొత్తం అన్నీ పోతున్నాయి. కాయ అనేది బాగా సెట్ అవుతుంది అంటారు. ఇప్పుడు మనకు కప్ప అనేది ఈ సంవత్సరము కొత్తగా వచ్చినది కదా పూత మందు, మీరు అది వాడినారు కదా. ఆ కప్ప కప్ప వాడిన తర్వాత మీకు పూత గురి పూత విషయంలో ఎలా అనిపిస్తుంది?
ఎక్కువ అదే వాడిని, వేరేది ఏంది వాళ్ళని నేను.
మీకు పూత బాగానే వచ్చిందా?
గ్రో పూత బాగా వచ్చింది, గ్రోతింగ్ వస్తుంది దాని ఉడక.
గ్రోతింగ్ కూడా వస్తుంది.
గ్రోతింగ్ వచ్చినప్పుడే మనకు పూత ఉడక ఆల్రెడీ మనకు ఓకే అవుతుంది చెట్టు మీద మొగ్గ కానీ ఇట గ్రోత్.
ఓకే, అవునవును,
ఈ గ్రోతింగ్ ఉంది, ఈ గ్రోతింగ్లో ఈ మొగ్గల్లో సెట్ అవుతుంటుంది.
అవును.
ఈ గ్రోతింగ్ లేకుండా మనకైనా బింగి లేకుండా ఉండి అనుకో, దానికి అంత ఉండదు, దానికి ఉండదు.
ఉండదు. ఇప్పుడు పూ కప్ప వాడితే పూత రాలకుండా పూత బాగా వస్తుంది, పూత రాలకుండా వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. మీ పొలంలో ఏమన్నా పూత రాలినట్టు మీరు ఏమన్నా గమనిస్తున్నారా?
లేదు మా దాంట్లో ఏం లేదు, వచ్చిన పూత వచ్చినట్టు నిలబడుతుంది, వచ్చిన కాయ వచ్చినట్టు నిలబడుతుంది నిలబడుతుంది, మనకేం లేదు, లేదు బాగుంది.
నిలబడుతుంది. ఓకే ఓకే,
ఇది బాగున్నందుకు ఆన్లైన్లో చూసి మేము దీన్ని వాడడం ఖచ్చితంగా.
వాడడం. Okay okay okay. మీరు బయట మామూలుగా కెమికల్స్ వాడి చేస్తుంటారు కదా వ్యవసాయం, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా, ఇప్పుడు వాళ్ళకు వీళ్ళకు మీకు ఏమన్నా ఖర్చుల తేడా, ఖర్చులో కానీ లేకుంటే ఈ స్ప్రేయింగ్ చేసే విధానం అంటే ఆ గ్యాప్ స్ప్రేయింగ్ కొంతమంది ఐదు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అలా స్ప్రే చేస్తూనే ఉంటారనమాట.
ఖర్చు మా చేస్తుంటారు.
కానీ మీకు వాళ్ళకి వీళ్ళకు మీకు ఏ ఏ విధమైన తేడా ఉందంటారు?
మేము మామూలు ఇంతవరకు నిరుడు కానీ మున్నేడు కానీ నేను ఇరవై నూరు చేస్తున్నా కదా, ఈ మందు ఇప్పుడు ఈ సంవత్సరం నేను ఫస్ట్ వాడడం. కానీ నేను ఈ మందు వాడినా కానీ ఆ మందుల రోజులు పోకూడదు అనుకున్నాను నేను, అసలు వద్దనుకున్నా.
పోకూడదు అస్సలు వద్దనుకున్నారు.
ఎట్లా అంటే నేను ఆడ మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఒక రౌండ్ మందు కొడితే దీనికి నాలుగు వేలు ఐదు వేలు అవుతుంది. నాలుగు వేలు ఐదు వేలు అయినప్పుడు కూడా మేము కొడితే కూడా ఇంత కవర్ కావాలి మాకు చేనులు. అదొకటి మళ్ళా వారం ఎలా నాలుగు నాలుగైదు రోజులు అవుతుంది కొడతలగా. మళ్ళీ ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ ఖచ్చితంగా ట్యాంక్ ఎత్తుకాల్సింది మేము కంపల్సరీ.
కంపల్సరీ కొట్టాలి.
ఈ మందులు వాడినాక పదహైదు రోజులు డిఫరెన్స్ వస్తుంది,
పదహైదు రోజులు అంటే దాదాపు మధ్యలో మీకు మూడు రౌండ్లు తేడా వస్తుంది.
ప మూడు రౌండ్లు తేడా వస్తుంది. ఐదు రోజులకు ఒకసారి లెక్క వేసే ఉడక
బయట మందులతో పోల్చుకుంటే ఆ, ఐదు రోజులకు ఒకసారి తేడా వేసుకుంటే కూడా మీకు దాదాపుగా మధ్యలో రెండు రౌండ్లు తేడా వస్తుంది.
పదహైదు రెండు రోజులు తేడా వస్తుంది.
ఉమ్.
రెండు రోజులు తేడా అంటే మాకు డబ్బులు మిగిలిపోతున్నాయి, చేను కవర్ అవుతుంది.
అవును అవును
దానికన్నా నెంబర్ వన్ ఉంది చేను, ఇది బాగుంది.
బాగుంది బాగుంది. ఆ, ఆ.
బలమైన చేను కాకపోయినా కూడా,
బలమైన చేను కాదు ఇది, ఇంకా మనకు
ఆ, ఆ, ఆ,
బలమైన చేను కాకపోయినా కూడా ఇది బలంగా కనపడుతుంది
బలంగా కనపడుతుంది మనకు.
ఆహా.
ఆ మందుల ద్వారానే, మళ్ళా
మందుల ద్వారా.
ఆ మందుల ద్వారానే.
ఆ మందుల ద్వారానే మనం ఎక్స్ట్రా పెట్రోల్ పెట్టేం లేదు దీనికి.
ఆ, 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 ఆ.
మామూలుగానే పెట్టుకుని వచ్చినా మామూలుగానే మనకు పంట చేతికి వచ్చింది మనకి ఇప్పుడు బాగుంది.
బాగుంది. ఉమ్. మీరు ఇది మా ఓన్లీ ఈ నా మహతి కంపెనీ వారి మందులు కాకుండా వేరే మందులు ఏమన్నా వాడినారా దీనికి?
ఒక్కటి కూడా వాళ్ళే అస్సలు వాళ్ళే, మొత్తం ఇదే కంపెనీ మందులే వాడినాం.
అస్సలు వాడలేదు. ఉమ్. అంటే అంటే సాటిస్ఫై అవుతున్నారు, అంటే తృప్తి, అంటే మాకు బాగా వచ్చింది అనే ఫీలింగ్ మీకు అనిపిస్తుందా?
తృప్తి ఉంది మాకు, బాగుంది బాగుంది.
ఉమ్.
అందుకోసమే ఒకసారి కాకపోతే రెండు సార్లు నేను ఫోన్ చేసి అడిగి ఖచ్చితంగా మాకు ఆన్లైన్ చేయండి, ఇది మాకు కావాలి మందని.
ఆ, ఆ.
అదే పని అడగడం మేము అనుక నేను కనీసం అంటే ఇలా కొట్టినంటే ఐదు రోజులు తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటాను మందు.
అవును అవునవును. ఉమ్. ఆ. బాయ్ బాయ్. ఆ.
ఇది కొట్టినాక ఐదు రోజులు గ్యాప్ మన ఇంట్లో ఉన్నా సరే కానీ మందులు తెచ్చి పెట్టుకున్నాను ముందర నేను.
ఆ.
ఇదే మందులే వాడాలి, వేరే మందు వాడకూడదు నేను అని డిసైడ్ అయినా నేను.
ఓకే. వా- ఓకే.
దాంట్లో ఒకటి మనకు చేను గ్రోతింగ్ ఉంది.
ఉమ్.
నీకు చేనులోకి వచ్చిందంటే ఫస్ట్ ఆ మందు కొట్టినాక రెండో రోజు ఏంలే, మూడో రోజు ఏంలే, నాలుగో రోజు చేను కావాల్సినట్టు వస్తుంది మళ్ళీ పైర మనకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమైనా డిఫరెన్స్ ఉంటే కూడా రెండు మూడు రోజుల్లో కొడితే అది ఎమ్మడే కవర్ అయిపోతుంది, బాగా కవర్ అవుతుంది చేను.
ఉమ్. బాగుంది. ఉమ్, ఉమ్, ఉమ్. మీకు అంటే దిగుబడి మీకు ఎంత రావచ్చు అని అనుకుంటున్నారు అప్పుడు ఎకరానికి మీకు? అంటే మామూలుగా జస్ట్ జనరల్గా కెమికల్ వాళ్ళ వాళ్ళకి ఆ, ఎంత దిగుబడి వస్తుంది ఎకరానికి?
మామూలుగా మాకు ఇంతవరకు అయితే ఎకరాకు వంద సంచి నూట యాభై సంచి అవుతుండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కోత తెగలే కదా, కోత తెగినాక మాకు కాకపోతే పంట అయితే ఈసారి ఎక్కువనే ఉండొచ్చు అనుకుంటున్నాం మేమైతే.
ఎక్కువనే ఉండొచ్చు అనుకుంటున్నారు. ఆ,
ఎకరాకు నూట యాభై నుండి రెండు వందల వరకు కూడా తెగవచ్చు అని అనుకుంటున్నాం.
ఉమ్, ఓకే ఓకే. ఉమ్. నూట యాభై నుంచి రెండు వందల వరకు మీరు ఎ- ఎకరానికి.
రెండు వందల వరకు తెగవచ్చు ఎకరానికి.
ఓకే. మీకు ఈ సంవత్సరం రేట్ ఎలా ఉందంటారు? రేటు పర్లేదా?
రేటు మనకు ఇప్పుడు అయితే
రేట్ అనేది చెప్పనీకి రాదంటారు.
చెప్ప చెప్పవచ్చు మనకు మినిమం రెండు వందల నుండి మూడు వందల వరకు ఖచ్చితంగా ఉంటుంది, మూడు వందల వరకు ఉంటుంది ఎక్కువ రేట్ అంటే.
ఆ. రెండు వందల నుంచి మూడు వందల వరకు. ఆ, ఓకే ఓకే. ఎక్కువ రేట్ అండి.
ఇంకా పూరా డౌన్ అంటే ఇంకా నూరు నూట యాభై అంటే బొత్తి మేము కొత్త తెంచం.
ఉమ్, ఓకే ఓకే. మీది నేల ఎలాంటి నేల ఇది? మీరు ఈ ఈ మిరప వేసిన నేల ఏ- ఎలాంటిది?
ఇది అస్సలు ఎలా వరదొచ్చి దీనిని దోలితే కూడా ఒక సుక్క నిలవడం నేల ఇది, అంటే చక్కని బరక ఇది.
ఆ. ఆహా, ఓకే ఓకే. ఉమ్.
అటువంటి బరకల ఇది
పంట కొరకు పంట మిరపకు మేలే ఇది.
ఆ.
మేలు. ఇది మిరప చేనులకు
మిరప చేనులో మేలే.
ఆ.
ఇంత బరక నాటినంటే వచ్చిందంటే నాకు ఈ ఆ మందులకు ఈ చేను ఇంత వచ్చిందంటే నాకు నాకే ఆశ్చర్యం అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
చేను
అంటే ఆ వాస్తవంగా అయితే ఇది నీళ్ళు అనేది కంపల్సరీగా ఆ, పంటకు మిరప పంటకు అనుకూలమైనది కాదు.
మిరప నాటే చేను కాదు ఇది, మిరప నాటే చేను కాదు ఇది. మొక్కజొన్న నాటుకున్నా ఇంత కందులో మినుములు వేసుకోవాల్సిందే కానీ నేనైతే మిరప నాటుకునే చేను అయితే కాదు.
ఉమ్, ఉమ్. కాదు.
ఆయన అనుకోకుండా నాటినా, దాన్ని వేసి నాటినా అది నేను ఆన్లైన్లో చూసడం, ఈ మందులని నీకు ఫోన్ చేసడం, నువ్వు తెప్పించి మాకు స్పేర్ చేయించడం మాకు జరిగింది.
అయినా కూడా మీరు ధైర్యం చేసి నాటినారు. నాటిన దానికి మీకు ఉమ్, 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 ఉమ్,
జరిగిన కంటే మాకు చేను ఆహా ఈ మందుల నుండి ఇంత వస్తుంది కానీ నేను నీళ్ళు పెట్టేది కానీ ఏదైనా పైన శ్రమ వేసేది పెద్ద పని కాదు, కానీ నువ్వు ఇచ్చే మందుల నుండి ఇది నాకు ఇంత చేను ఎదిగింది, బాగా ఎదిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎదిగింది, బాగా ఎదిగింది. ఉమ్, ఉమ్. మీరు తృప్తికరంగానే ఉన్నారా ఈ మందులు వాడడం?
తృప్తి చాలా సంతోషంగా ఉన్నా అంటే మళ్ళీ
దోషంగా
ఇప్పుడు
సంతోషంగా ఉన్నాము. ఖర్చు నాకు డబల్ తగ్గిపోతుంది.
ఖర్చు తగ్గిపోతుంది బాగా.
ఒక నెలకు వచ్చేసి నాకు పదహైదు వేలు ఇరవై వేలు బిల్ అవుతుంది వేరే షాప్కి పోతే, వేరే మందులకు పోతే.
అవును. ఓకే ఓకే.
ఈ మందుకు పోతే అసలు నాకు ఎంత అవుతుంది అంత మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలే.
బాబా చాలా ఖర్చు తగ్గి చాలా తగ్గిపోతుంది.
మూడు మాటలకు వచ్చేటప్పుడు నాలుగు వేల ఐదు వందలే.
మూడు భాగాలు
బాబా
మళ్ళీ నీకు ఇరవై వేలు ఏడుంది బిల్లు, పదహైదు వేలు నాలుగు వేల ఐదు వందలు ఏడుంది.
నాలుగు కరెక్ట్ అది. అవును కరెక్ట్.
ఐదు.
మనకు ఎంత కవర్ అవుతుంది డబ్బులు?
చాలా చాలా తేడా. అవునవును చాలా.
మందు సంచులు వేసుకుంటే నేను ఇది మళ్ళా మందులు వేసుకున్నప్పుడు ఇది ఎకరాకు ఒక కేజీ వేసుకుంటే ఎకరాకు రెండు సంచులు వేసేది, నేను సంచిన్నరనే వేస్తా, సంచి తగ్గిస్తున్నాను మందు.
ఆ, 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 ఓకే.
దీని ద్వారానే మనకు ఎదుగుద ఎదుగుదల ఉంది, చెట్టుకు బాగా గ్రోతింగ్ ఇస్తుంది, అది బాగుంది మాకు.
ఆ, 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 బాగుంది. ఓకే.
మాకు మాత్రం సంతోషమే చేను.
బాగా ఉమ్,
ఈ ఇచ్చే మందులకు ఈ చేను మాకు ఇటు వచ్చడం వల్ల చాలా సంతోషం.
ఉమ్,
కానీ ఈ చేను నాటుకున్న తోడైతే ఎవరు లేడు. ఈ చేను చూసి ఉడక నువ్వెందుకు నాటుకున్నా అంటారు.
ఆ, అలా అలా.
అటువంటి చేను మనకు ఈ సాయికి తెచ్చినామంటే మందుల ద్వారానే.
ఆ, ఓకే ఓకే. ఇప్పుడు ఎవరైనా వేరే రైతులు ఉన్నారు కదా, మన మందులు ఇప్పుడు ఈ మహతి కంపెనీ వారి nanogold, నా dharanisudhi, kappa, nanocare ఉండే కదా, ఎవరైనా వాడుకోవాలంటే మీరేమో మీరేం చెప్తారు? వాడుకోవాలంటారా వాళ్ళు, వద్దంటారా?
ఖచ్చితంగా వాడుకున్నామని చెప్తున్నా, ఖచ్చితంగా వాడుకున్నామని చెప్పినా ఇద్దరు ముగ్గురు అడిగితే కూడా తెచ్చిచ్చిన వాళ్ళు చూసినారు.
ఖచ్చితంగా వాడుకోవాలి. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు కూడా ఫోన్ చేసినారు, మీరు వచ్చినా కూడా మేము ఇప్పుడు మళ్ళీ మాకు తెప్పియండి, మళ్ళీ మాకు కావాలా అని అన్నారు.
ఉమ్. Okay okay.
మనకు ఈ చేను చూసినాక నేను పది మందికి చెప్తున్నా, వచ్చి చూసిపోయినారు కూడా, నాకు తెప్పారా నాకు తెప్పారు అంటున్నారు.
ఉమ్,
కానీ కాకపోతే వాళ్ళు వచ్చి మనకు ముందరకు వచ్చి కూర్చుంటే మనం చేను చూసినాక మనకు తెప్పేయగలుగుతాం.
ఉమ్, ఉమ్.
మనం వాళ్ళు ధైర్యం తెచ్చుకోవాలి.
ఓకే ఓకే.
మనం ఇది ఏంది తక్కువ ఖర్చు కదా, వాళ్ళు ఏందో సింపుల్గా చేసుకున్నాను అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా చేను చూసి మీరు తెచ్చుకోండి అని చెప్తున్నాను వాళ్ళకి.
అదే అదే
మీరే సపరేట్ చేసుకో, ఎక్కువ బిల్లులు చేసుకోకరి, నా చేను చూసి తెచ్చుకోండి అని చెప్తున్నా వాళ్ళకి.
అదే. ఉమ్, ఉమ్.
నాకైతే సంతోషం ఉంది.
విన్నారు కదండి, రైతుతో మనం ముఖాముఖిగా మనం రైతుతో మాట్లాడడం జరిగింది. మా మా మహతి కంపెనీ వారి nanogold మరియు ధరణి శుద్ధి, తర్వాత kappa, తర్వాత వచ్చేసి nanocare, ఈ ప్రోడక్ట్లు అనేది ఈ యొక్క శ్రీనివాసులు అనే రైతు వాడడం జరిగింది. ఈయనైతే మరి చాలా సంతృప్తికరంగా ఉన్నాను నేను అని చెప్పేసి ఆయన చెప్పడం మనం విన్నాము. ఇది వచ్చేసి వాస్తవంగా అయితే ఈ నేల ఎర్ర నేల అనమాట. అంటే కనీసం మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, ఇది మూడు రోజులే, మళ్ళీ నాలుగు రోజులు కూడా కాదు, మూడు రోజులకు ఒకసారి కంపల్సరీ వాటర్ అనే నీళ్ళు అనేది ఇవ్వాలన్నమాట.
ఆ చెట్టు చూపిబ్బా
కంపల్సరీ ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి.
ఖచ్చితంగా
మరి ఈ వాస్తవంగా అయితే ఇలాంటి పొలాలు మరి మిరపకు అనుకూలం కాదు.
అయిపోయింది.
అయినా కూడా నేను ధైర్యం చేసి ఈ యొక్క నేను వాడ వాడాను అని చెప్పేసి ఈయన ఈ మిరపతోట నేను నాటాను, ఈ ఇలాంటి పొలంలో కూడా నేను మిరపతోట నాటాను, అయినా కూడా మీ మందులు వాడడం వల్ల నాకు చాలా సంతృప్తికరంగా చాలా చాలా సంతృప్తికరమైన ఆ ఫలితాలను నేను చూశానని చెప్పేసి ఆయన స్వయంగా చెప్తున్నాడు. మరి రైతన్నలు ఆ యొక్క మన ఈయనకు దాదాపు అంటే నెలకు వచ్చేసి ఇరవై వేలు రాక ఇరవై వేల రూపాయల దాకా నాకు ఎకరానికి మరి పెట్టుబడి అయ్యేది. మీ కంపెనీ యొక్క మందులు వాడడం వల్ల నాకు ఎకరానికి నాలుగు వేల నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మరి ఖర్చు వస్తుందని చెప్పేసి అంటున్నాను. అంటే దాదాపుగా మనకు మూడింతల ఖర్చు ఆయనకు తగ్గిపోయింది అనమాట. అంటే నాలుగింతలు మనం తీసుకుంటే ఒక ఇంత మాత్రమే పెట్టుబడి వస్తుంది, మూడింతల పెట్టుబడి నాకు మిగిలిపోయిందని చెప్పేసి ఆయన ఆ సంతృప్తిని అనేది వ్యక్తం వ్యక్తం చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతన్నలు ఈ యొక్క మరి తక్కువ రేటు తక్కువ కదా ఫలి పని చేస్తాయా లేదా అని మాత్రం అస్సలు అనుకోవద్దని. ఎందుకంటే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మంచి రిజల్ట్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ అనేది రైతులు పొందడం జరుగుతుంది. అంటే మా మాటలుగా మేము చెప్పడం లేదనమాట, రైతుల మాటలుగా రైతులు చెప్తున్న మాటలు ఇవి. ఆ రైతులు ఎంతో సంతృ సంతృప్తిని మరి వ్యక్తం అనేది చేయడం జరుగుతుంది. మేము మా ఈ యొక్క మహతి కంపెనీ వారి ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకు పెట్టుబడి అనేది తగ్గించడమే ఈ యొక్క మహతి కంపెనీ వారి ప్రధానమైన ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే మనది ఆర్గానిక్ మందులు అనమాట. ఇవన్నీ కూడా పూర్తి ఆర్గానిక్ అనమాట. అంటే ఎన్విరాన్మెంట్ కానీ, తర్వాత వచ్చేసి మనుషులు ఈ యొక్క పంట తిన్న మనుషులకు కానీ ఎలాంటి హానికరం అనేది మరి ఉండదన్నమాట. కాబట్టి అంటే నేలకు కానీ, తర్వాత వచ్చేసి మనుషులకు కానీ, తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి రైతుకు కానీ ఇన్ని రకాలుగా అన్ని లాభాలు అనేది మన మందుల ద్వారా ఉన్నాయి. కాబట్టి రైతన్నుల యొక్క మహతి ఎకోటెక్ కంపెనీ వారి ఈ యొక్క మరి nanogold, dharanisudhi, nanocare, kappa ఈ యొక్క మందులను విరివిగా మీ పంటల్లో వాడి లాభాలు పొందాలని ఆశిస్తున్నాం. నమస్తే.